నమస్తే. నిన్నటి రోజు రెండు రాష్ట్రాల్లో వేరువేరుగా పెద్ద ఎత్తున నక్సలైట్లు లొంగిపోవడం జరిగింది. దీనిపై ఇప్పుడు మీడియాలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నది. ఆ చర్చ ఎట్లా ఉంది అంటే, తొలి వెలుగు రఘు అయితే దౌర్జన్యంగా, దుర్మార్గంగా వాళ్ళని హత్యలు చేస్తుంటే ఇంకా వాళ్ళు లొంగిపోక ఏం చేస్తారు అని మాట్లాడడం, ఇంకో యూట్యూబర్ ఇంకో విధంగా వీళ్ళను భయపెట్టించి లొంగ తీసుకుంటున్నారు, లేదా డబ్బు ఆశ చూపి లొంగ తీసుకుంటున్నారని ఇదొక వింతగా మాట్లాడుతున్నారు. నేను ఈ సదరు మేధావి యూట్యూబర్లందరినీ ఒకటే ప్రశ్న అడుగుతున్నా, వీళ్ళకి ఆయుధాలు ఎక్కడి నుంచి వచ్చినాయి? వీళ్ళు ఏదైతే ఆయుధాలతోటి ఇప్పుడు ప్రభుత్వం ముందు వచ్చి లొంగిపోయారో వీళ్ళకి ఆయుధాలు ఎక్కడి నుంచి వచ్చినాయి? వీళ్ళు ఎన్ని హత్యలు చేశారు? ఎంతమంది అమాయకులను చంపారు? నక్సల్ హింసలో చనిపోయిన వాళ్ళలో 90% మంది నిరుపేదలే. మీరు డాటా చూడండి, నక్సలైట్ల చేతిలో చనిపోయిన వాళ్ళలో ఈ దేశంలో 90% మంది నిరుపేదలే. మరి దీనికి ఎవడు సమాధానం చెప్తాడు? వీళ్లకు మనుషుల్ని చంపే లైసెన్స్ ఎవరిచ్చారు? ఇప్పుడు ఎక్కడో చైనాలో మావో చేసిండు అని అంటే అప్పుడు అప్పటి పరిస్థితులకు అనుకూలంగా ప్రజలు, ప్రజలు అంటే కోట్లాది మంది కాదు, ఏ 5 శాతమో 10 శాతమో ఎక్కువ ఎక్కువ 15 శాతమో ప్రజలు తిరుగుబాటు చేసి అప్పుడున్న వ్యవస్థ మీద, దాన్నే వీళ్ళు వీళ్ళ టర్మినాలజీలో రాజ్యం అని అంటారు. రాజ్యం రాజ్యం మా మీద హింస చేస్తుంది. అరే బాబు, ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో నువ్వు కూడా రాజ్యంలో భాగమే, నువ్వు కూడా రాజ్యమే. రాజ్యం వేరు, నువ్వు వేరు కాదు. మరి నువ్వు అడవులు ఆయుధాలు పట్టుకొని ఉంటావు, నీకు ఇక్కడ బయట ఉండి సపోర్ట్ చేసే వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తుంటారు, ప్రభుత్వ జీతం తీసుకుంటుంటారు. మరి వాళ్ళ రాజ్యం కదా, రాజ్యం జీతం తీసుకుంటారు కదా వాళ్ళు. మరి రాజ్యం సదుపాయాలు పొందుకుంటేనే వాడు మళ్ళా నీకు పాట పాడతాడు. మరి ఇదేం పోరాటం? ఇది ద్వంద్వ విధానం. పోరాటం వాడు కూడా నీలాగానే చేయాలి కదా. ప్రభుత్వ జీతం తీసుకోవద్దు, ప్రభుత్వ లబ్ధి పొందొద్దు. ఇదంతా కూడా ఒక ఫేక్ సిద్ధాంతం, ఒక తప్పుడు సిద్ధాంతం. పాపం 40-50 ఏళ్ల క్రితం ఉన్నత చదువులు చదివే కొంతమంది విద్యార్థులు అప్పుడప్పుడే ఈ మంచి రిజర్వేషన్ ఫలితాలు పొంది యూనివర్సిటీలో ఉన్నత విద్యను అభ్యసించి 40-45 సంవత్సరాలు కంటికి కనబడకుండా పోయారు తల్లిదండ్రులకు. ఆ తల్లిదండ్రుల గోస ఎవడు వినాలే? ఉన్నత చదువులు చదువుతుండు హైదరాబాద్లో యూనివర్సిటీలో అనుకుంటున్న కొడుకు 45 ఏండ్ల పాటు కంటికి కనబడకుండా పోతే ఆ తల్లి బాధ ఎంత ఘోరంగా ఉంటుంది. మీరు వీటి మీద ఎవడు మాట్లాడడు. పోనీ ఆ 45 ఏండ్లు ఆయన అడవిలో పోయి ఏం సాధించిండు అంటే ఏముండదు. ఆయన చేసిన హత్యలే ఉంటాయి. ఎన్ని బ్లాస్టింగ్లు చేపించిండు, ఎంతమందిని హత్య చేసిండు, ఇన్ఫార్మర్ నెపంతో గిరిజనులను ఎంతమందిని హత్య చేసిండు, రాజకీయంగా ఎదుగుతున్న అణగారిన వర్గాలను ఏ విధంగా హత్య చేశారు, ఎంతమంది సర్పంచ్లను చంపారు, ఇదే ఉంటది లెక్క తీస్తే వాళ్ళు సాధించింది ఏంది అని అంటే. కాబట్టి ఆయుధాలు పట్టుకొని హత్యలు చేసి వ్యవస్థలో మార్పులు తీసుకురావడం అనే కాన్సెప్టే రాంగ్ కాన్సెప్ట్. దానికి మావోయిజం అనే ఒక పేరు, ఎక్కడో ఏదో జరిగింది అని చెప్పి దాన్ని ప్రపంచం అంతా అప్లై చేస్తా అంటే అది అట్లా కాదు కదా. అప్పుడున్న పరిస్థితులకు అది ప్రజా మద్దతుతోటి వర్కౌట్ అయింది. ఇప్పుడున్న మన పద్ధతి ఏంది, మన కల్చర్ ఏంది, మన వ్యవస్థ ఏంది, ఇక్కడ ఏం అవసరం ఉన్నది, దేనిపై పోరాటాలు చేయాలి, పోరాటం చేసే పద్ధతి ఏంది, ఇవన్నీ కూడా ఉంటాయి కదా. ఎవరికి కూడా హాని జరగద్దు మన పోరాటం వల్ల అన్న ఒక ప్రజాస్వామ్య పద్ధతి ఎంచుకోవాలి. కాబట్టి మావోయిస్టులు ఏదైతే సరెండర్ అవుతున్నారో అది ఈరోజు కొత్తగా అవడం లేదు. ఈ యూట్యూబర్లు అంతా చెప్పాలి ప్రజలకు, ఈరోజు కొత్తగా సరెండర్ అవుతున్నారా? వెంగళరావు టైం నుంచి అవుతున్నారు. ఎన్టీ రామారావు 1,00,000 రూపాయలు ఇచ్చిండు అప్పట్లోనే, ఇప్పుడు కాదు. అప్పుడే 1,00,000 రూపాయలు ఇచ్చిండు ఎన్టీ రామారావు లొంగిపోయిన మావోయిస్టులకు, మీరు ప్రజా జీవనంలోకి రండి అని. మావోయిస్టులు నక్సలైట్లు దేశభక్తులు అన్న ఎన్టీ రామారావే ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత 1,00,000 రూపాయలు ప్రకటన చేసిండు లొంగిపోయిన వాళ్ళకి అని, ఇచ్చిండు కూడా. ఈరోజు ఏదో కొత్తగా ఇదంతా అమిత్ షా చేస్తున్నాడు, అమిత్ షా చేస్తున్నాడు అని ఊరికే అమిత్ షా పేరు తీసుకురావడం. ఆయన హోంమంత్రి, మరి దేశంలో కొన్ని వేల మంది ఆయుధాలు పట్టుకొని మనుషుల్ని చంపుతాం మేము అని అడవుల్లో తిరుగుతుంటే ఆయుధం పట్టుకున్న ఆయుధంతో ఎదుర్కోకపోతే పోయి గులాబ్ పువ్వు ఇస్తామా వాళ్ళకి?
ఆయుధం పట్టుకున్నాడు, ఆయుధంతోటే ఎదుర్కోవాలి. కాబట్టి అమిత్ షా తన డ్యూటీ తాను చేస్తున్నాడు ఒక హోంమంత్రిగా. ఇందులో ఏందో దౌర్జన్యంగా మానవాధికారాలు ఉల్లంఘన చేస్తున్నది ఏమీ లేదు. వాళ్ళు అధునాతన ఆయుధాలు పట్టుకున్నారు, AK-47లు పట్టుకున్నారు, మందు పాత్రలు పెట్టి బస్సులు బస్సులు లేపేస్తున్నారు. వాళ్ళను ఎదుర్కోవాలి కదా, ఆయుధంతో ఎదుర్కోవాలి, ఇప్పుడున్న టెక్నాలజీతోటే ఎదుర్కోవాలి. కాబట్టి ఈ దేశంలో మావోయిస్టులు అనేది ఒక చరిత్రగా ఉండిపోవాలి. రాబోయే తరాలు దీన్ని ఒక చరిత్రగా మాత్రమే చదువుకోవాలని మనం కోరుకుందాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.